శ్రీకాళహస్తి వెనుక ఉన్న రహస్యం మీకు తెలుసా? అక్కడ స్వయంభుగా వెలిసిన శివలింగానికి ఎండ తగలకూడదు అని ఒక సాలెపురుగు రాత్రంతా కష్టపడి శివలింగం చుట్టూ గూడును తయారు చేస్తుంది. అయితే ఒక నాగపాము అక్కడికి వచ్చి ఆ గూడు మొత్తాన్ని తుడిచేసి తన నాగమణితో శివలింగానికి పూజ చేసి వెళ్లిపోయేది. మరికొద్దిసేపు తరువాత ఒక ఏనుగు అక్కడికి వచ్చి తన తొండంతో ఆ శివలింగం పైన నీళ్లు పోసి శుభ్రం చేసి పూలతో ఆ శివలింగాన్ని పూజించేది. కానీ అలా రోజు జరగడంతో ఒకరోజు సాలెపురుగు నాగపాముతో నువ్వు పెట్టే నాగమణులను ఒక ఏనుగు వచ్చి తీసేస్తోందని చెప్తుంది. అదే సమయంలో ఆ ఏనుగు ఆ నాగమణులను తీయడంతో ఆ పాము కోపంతో ఏనుగు తొండంలోకి వెళ్లిపోతుంది. అప్పుడు ఆ ఏనుగు తన తలను పక్కనే ఉన్న ఒక పెద్ద రాతి బండకు కొట్టుకుంటుంది. దానితో ఆ రాతి బండ పైన ఉన్న సాలిపురుగు, తొండంలో ఉన్న పాము మూడు ఒకేసారి చనిపోతాయి. శివభక్తితో ముగ్గురు చనిపోయారు కాబట్టి ఆ శివుడు ప్రత్యక్షమై ఈ మూడింటిని తనలో ఐక్యం చేసుకుని ఆ ప్రదేశంకి వీళ్ళ ముగ్గురు పేర్లు పెడతాడు. శ్రీ అంటే సాలెపురుగు, కాళీ అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు. మీరు ఈ విషయం కానీ ఫస్ట్ టైం విని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని Om Namah Shivaya అని కామెంట్ చేయండి.